మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గంగధరునకు, శుభమంగళమని పాడరే శివలింగ హరునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గంగధరునకు, శుభమంగళమని పాడరే శివలింగ హరునకు. శైలప్రియావరుణకు శతమంగళమనరే, శూలాయుధ ధరునకు శుభమంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గంగధరునకు, శుభమంగళమని పాడరే శివలింగ హరునకు. నందివాహనునకు నంద జ్యోతి మంగళం, మందారాజాజి మల్లె పూల మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గంగధరునకు, శుభమంగళమని పాడరే శివలింగ హరునకు. ప్రకాశవంతమైన పరం జ్యోతి వెలగగా అఖిలాంఢనాథునకానందముతోనూ మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గంగధరునకు, శుభమంగళమని పాడరే శివలింగారునకు. భగవతీ ప్రియునాత్మాదలచి భక్తి రసమున జగజ్యోతి వెలుగగ జగదాంబ ధరునకు. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గంగధరునకు, శుభమంగళమని పాడర శివలింగహరునకు. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. తుమ్మి పూల పూజ చేతు సమ్మతితోనూ గుమ్మని వాసనలు వచ్చే గులాబీలతో, గుమ్మని వాసనలు వచ్చే గులాబీలతో. నమ పార్వతీ హర నాగభూషణ తామర కుసుమాలు తెచ్చి తనివి తీరగా. నమ పార్వతీ హర నాగభూషణ తామర కుసుమాలు తెచ్చి తనివి తీరగా. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. గన్నేరుల దండలేతు గౌరి వరుణకు సన్నజాజి దండల సంపెంగతోను. గన్నేరుల దండలేతు గౌరి వరుణకు సన్నజాజి దండల సంపెంగతోను. తెల్లనైన చామంతులు తెచ్చి తిమిదిగో మల్లె పూల మాలలేసి మహాదేవునికి. తెల్లనైన చామంతులు తెచ్చి తిమిదిగో మల్లె పూల మాలలేసి మహాదేవునికి. మొగ్గ మొగలి పూలు తెచ్చి మొదమందుచు గుగ్గిలాలు మోసాక్షి గుమగుమలతో, గుగ్గిలాలు మోసాక్షి గుమగుమలతో. లింగని మది గొలిచెద మృదంగముతోను సంగమేశునాత్మలోన స్మరణ చేసిన. లింగని మది గొలిచెద మృదంగముతోను సంగమేశునాత్మలోన స్మరణ చేసిన. సంగమేశునాత్మలోన స్మరణ చేసిన, స్మరణ చేసిన. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు.
హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. తుమ్మి పూల పూజ చేతు సమ్మతితోనూ గుమ్మని వాసనలు వచ్చే గులాబీలతో, గుమ్మని వాసనలు వచ్చే గులాబీలతో. నమ పార్వతీ హర నాగభూషణ తామర కుసుమాలు తెచ్చి తనివి తీరగా. నమ పార్వతీ హర నాగభూషణ తామర కుసుమాలు తెచ్చి తనివి తీరగా. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. గన్నేరుల దండలేతు గౌరి వరుణకు సన్నజాజి దండల సంపెంగతోనూ. గన్నేరుల దండలేతు గౌరి వరుణకు సన్నజాజి దండల సంపెంగతోనూ. తెల్లనైన చామంతులు తెచ్చి తిమిదిగో మల్లె పూల మాలలేసి మహాదేవునికి. తెల్లనైన చామంతులు తెచ్చి తిమిదిగో మల్లె పూల మాలలేసి మహాదేవునికి. మొగ్గ మొగలి పూలు తెచ్చి మొదమందుచు గుగ్గిలాలు మోసాక్షి గుమగుమలతో, గుగ్గిలాలు మోసాక్షి గుమగుమలతో. లింగని మది గొలిచెద మృదంగముతోనూ సంగమేశునాత్మలోన స్మరణ చేసిన. లింగని మది గొలిచెద మృదంగముతోనూ సంగమేశునాత్మలోన స్మరణ చేసిన. సంగమేశునాత్మలోన స్మరణ చేసిన, స్మరణ చేసిన. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు.
హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి.